ప్రజల కోసం పరితపించి ఎంతో మేధోమదనం చేసి రక్తం పెట్టి కష్టపడి కాళేశ్వరం కడితే నిండు సభలో కేసీఆర్ గారిని అవమానించిన తీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి.
ఎందుకంటే ఈ అద్భుతం, ఈ మ్యాన్ మేడ్ వండర్ ప్రపంచంలోనే అద్భుతమని ఇక్కడ కాదు, New York Square, New York Times, Discovery channels తో పాటు న్యూయార్క్ లో కూడా అక్కడ ప్రపంచంలో అద్భుతాలను ప్రదర్శించే దగ్గర కూడా దీన్ని ప్రదర్శించారు.
మరి అంత వ్యంగ్యం ప్రదర్శించే మీరు నచ్చుకొని తెచ్చుకొని కట్టుకుంటున్న SLBC ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లడం అనేది మీకు వస్తలేదా? SLBC project అనేది ఒక వడవని ముచ్చటనే కదా అనుభవం కలిగిన కేసీఆర్ గారు ప్రత్యామ్నాయం ఆలోచించిర్రు.
అంటే వెనకకు పోదు, ముందరికి రాదు. అలా ఒక మిషన్ చొరగొట్టిండ్రు. ఆ మిషన్ తీయరాదిగా, అది తవ్వుకుంటూ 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 బయటికి వెళ్ళాలి తప్ప దాన్ని వెనక తీసుకోలేము. అంటే ఎంత ఘోరమైనటువంటి కుట్ర.
ఈ రోజు మీరు మీ విజ్ఞాన ప్రదర్శన చాటుకోవడానికి పేద కార్మికుల జీవితాలను చావు అంచుల దాకా తీసుకుపోయి పెట్టిర్రు. మీ ఫెయిల్యూర్ అనేది తెలంగాణ సమాజ